ఈ సీజన్ లో ఏం నడుస్తుంది అంటే మక్కటుకుల హవా నడుస్తుంది కరీంనగర్లో. పొద్దున్న లేచినప్పటి నుంచి చాలా మంది ఇంకా మక్కటుకులు అనుకుంటూ ఇంటి ముందు నుంచి వెళ్తున్నారండి. మరి చాలా మంది వెళ్తున్నారు కదా, నేను ఈమె దగ్గరనే ఇప్పటికీ టూ టైమ్స్ తీసుకున్నాను. ఈ అమ్మ అయితే ఎప్పుడు వచ్చినా కూడా ఇంకా నా దగ్గరికి స్పెషల్ గా వచ్చి మక్కటుకులు తీసుకో బిడ్డ అని అడుగుతుంది. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. ఈ అమ్మ నాకు దోస్త అయింది. మక్కటుకులు అంటే నాకైతే చాలా ఇష్టం అండి. నేను మొన్న ఒక వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను. అదే విధంగా పిల్లలకు స్నాక్ గా కూడా ఇవి నేను బాక్స్ లో పెట్టి పంపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉన్నాయి మమ్మీ అని అంటున్నారు. అదే విధంగా ఈ మక్కటుకుల్లో మనకైతే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయండి. ఈ అమ్మ వాళ్ళదైతే జగిత్యాలనంట. వీళ్ళ సొంతంగా పండించిన మక్కల్ని గిర్నీలో వేసి ఈ విధంగా ప్రిపేర్ చేసి తీసుకొస్తుందంట. ఈ రోజు అయితే మండే, తను ఫాస్టింగ్ అంట. పాపం తొందరగా వెళ్ళాలని ఎక్కువ తీసుకో బిడ్డ అంది. నాకైతే కొంతే అవసరం ఉన్నది, కానీ అమ్మ బాధ చూడలేక నేను కొన్ని ఎక్కువనే తీసుకున్నాను. అమ్మ అయితే చాలా కష్టజీవి అండి, చాలా ఆప్యాయంగా కూడా మాట్లాడుతుంది. అండ్ అదే విధంగా ఈరోజు సోమవారం తనకు ఉపవాసం అంట. ఇంటికెళ్ళి స్నానం చేసుకుని అన్నం తింటుందట. అంతవరకు ఏం తినదట. చాలా బాగా అనిపించింది.